హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. మీరు ఆల్రెడీ thumbnail లో చూసే ఉంటారు, చేయూత అన్న డేట్ అనేది చేంజ్ అయిందండి. జనవరి ఐదో తారీఖున ఇస్తానని చెప్పారు, తర్వాత పదహారో తారీఖు కూడా ఇస్తానన్నారు, మళ్ళీ ఇరవై ఒకటి అంటున్నారు. అఫీషియల్ గా అయితే ఇంకా అనౌన్స్మెంట్ అయితే రాలేదన్నమాట. ఖచ్చితంగా ఈ నెల అయితే వేస్తారు. ఎప్పుడెప్పుడు వేస్తారు అనేది అప్పుడు అంటే పదహారు నుండి వంతుల వారీగా వేస్తారంట. అది మీరు బ్యాంక్ లో చెక్ చేసుకుంటా ఉండండి అప్పుడప్పుడు. ఖచ్చితంగా అయితే వేస్తారు, ఈ నెల అయితే ఖచ్చితంగా వేస్తారు. జనవరి ఐదో తారీఖు నుండి మొదలు పెట్టుకొని వాళ్ళకి వీళ్ళకి అందరికి అంటే వంతుల వారి జిల్లాల ప్రకారం వస్తుంది కదా, అలా వేస్తారనమాట. చూసుకుంటా ఉండండి అప్పుడప్పుడు వేస్తారు. అయితే అందరూ ఎప్పుడు వేస్తారు ఎప్పుడు వేస్తారు వెయిట్ చేసాం, టెన్షన్ పెట్టుకోవడం, ఇంట్లో వాళ్ళు మాటి మాటిగా అడగడం వల్ల వాళ్ళు డిప్రెషన్ లోకి వెళ్ళిపోతూ ఉంటారు. అవన్నీ టెన్షన్ పెట్టుకోకండి, ఖచ్చితంగా అయితే వేస్తారు. ఇంకొక విషయం ఏంటంటే పింఛను ఇరవై ఐదు వందల నుండి రెండు వే ఇరవై ఐదు వందల నుండి మళ్ళీ రెండు వేల ఏడు వందల యాభైకి పెంచారు. తర్వాత ఇప్పుడైతే ఒక నెల నుండి మూడు వేలకి పెంచారనమాట అని పక్కగా చెప్పారండి. మీరైతే మీరు టెన్షన్ పడుకోండి, పెట్టుకోకండి. అప్పుడప్పుడు చూసుకుంటా ఉండండి, అకౌంట్ చెక్ చేసుకుంటా ఉండండి. మీ వాళ్ళకి మీరు ఒకవేళ ఆ పెద్దవాళ్ళు చదువులేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు టెన్షన్ పెట్టేసేసుకుంటారు. ఇప్పుడు ఇంట్లో వాళ్ళని అడగ అడుగుతా ఉండండి, మీ పిల్లల్ని కానీ మీ వాళ్ళని కూడా అడుగుతా ఉండండి అకౌంట్ లో డబ్బులు పడ్డాయి అనేసి. అలానే రోజు అడగకండి, వాళ్ళు పడితే చూసుకొని వాళ్ళే చెప్తారు. టెన్షన్లు పెట్టుకోకండి, టెన్షన్లు పెట్టుకొని బీపీలు తెచ్చుకొని కళ్ళు తిరిగి పడిపోకండి. వస్తాయి డబ్బులు అయితే వస్తాయి. ఓకే, మా వీడియోస్ మీకు నచ్చుతాయి అనుకుంటున్నాను. నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మేము పెట్టిన పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేశారనుకోండి, మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ అందుతుంది. ఇప్పుడు అందరూ పుకారు పుట్టిస్తున్నారండి, ఏమని? ఒంటరి మహిళ వాళ్ళకి ఇవ్వరు. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే పెన్షన్ తీసుకుంటున్నారు కదా నలభై సంవత్సరాల వాళ్ళు, భర్త చనిపోయిన వాళ్ళు, వాళ్ళకి ఇవ్వరని చెప్తున్నారు. అదంతా పుకారండి. ప్రతి ఒక్కరికి నలభై సంవత్సరాలు దాటిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఇస్తారు. మీరేం టెన్షన్ పెట్టుకోకండి. ఆ టెన్షన్ పెట్టుకొని ఆరోగ్యం పాడు చేసుకోకండి. అప్పుడప్పుడు చూసుకుంటా ఉండండి, అకౌంట్ లో చెక్ చేసుకుంటా ఉంటే మనీ పడతాయి. ఆ పింఛన్ అయితే మూడు వేల మూడు వేల రూపాయలకి వన్ మంత్ క్రితం నుండి పెంచారనమాట. ఆయన గనక ఒకవేళ గెలిస్తే ఐదు వేల రూపాయలు చేస్తారంట. అది కాకుండా నెల నెల అంటే ప్రతి నెల వెళ్ళి తంబేస్తేనే మనీ ఆ పడతాయి మీకు అని చెప్పి చెప్తున్నారు కదా. ఆయన గెలుస్తానంట. ఒక్కరు ఒంట్లో బాగోని వాళ్ళు, ఊర్లో ఉన్న వాళ్ళు, అలాంటి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి రెండు నెలలకి మూడు నెలలకి కూడా ఇచ్చేది అవకాశం పెట్టారనమాట. మీకేమైనా డౌట్స్ ఉంటే గనక కామెంట్ చేయండి. అలాగే మీకు చుట్టుపక్కల వాళ్ళు ఇవ్వరంట, మీకు మీలాంటి వాళ్ళకి ఇవ్వరంట, మీలాంటి వాళ్ళు ఇవ్వరు అని అంటారు, పుకార్లు పుట్టిస్తారు కదా. అవన్నీ నమ్మకుండా మీ ఏరియాలో ఉన్న వాలంటీర్లు ఉంటారు కదా, వాళ్ళకి ఫోన్ చేయడం కానీ లేదా కలవడం కానీ కలిసి అడగండి. అంతేగాని మీరు వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు నమ్మేకండి. ప్రతి ఒక్కరు అమ్మో పులి అంటే అమ్మో భయం అన్నట్టు భయపెట్టిస్తా ఉంటారు రావనేసి. అలా ఏముండదు. వాలంటీర్లు కనుక్కోండి, ఫోన్లు చేయండి, అడగండి, వాళ్ళు చెప్తారు, క్లారిటీ అనేది ఇస్తారు. పక్కన వాళ్ళు ఏంటంటే ఈ ఈ డేటు ఆ డేట్ అంటే ఆ డేట్ ప్రకారమే మీరు అకౌంట్ లో చెక్ చేసుకుంటా ఉంటారు, టెన్షన్ పెట్టుకుంటా ఉంటారు. ఇంకా పడలేదేంటి, ఇంకా పడలేదేంటి, నీకు పడ్డాయనే నీకు పడ్డాయనే అని అనుకుంటా ఉంటారు. అలాంటి ఏముండదు, పడతాయి, కాదు కొంచెం టైం పడిద్ది టైం అన్నది. ఓకే బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ మంచి వీడియోస్ కలుస్తాను.